శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో ఏర్పడినటువంటి సమస్యల్ని, ఛాలెంజెస్ని విజయవంతంగా పూర్తి చేసుకుని రెండు వేల ఇరవై సంవత్సరంలో అడుగు పెడుతున్న సింహరాశి వాళ్ళకి జనవరి నెలలో ప్రప్రథమంగా రెండు వేల ఇరవై సంవత్సరంలో మొదటి నెల అయినటువంటి జనవరి నెలలో ఎలాంటి ఈ రాశి ఫలాలు ఎలా ఉంటాయి, వాళ్ళ యొక్క భవిష్యత్తు ఎలా ఉంటుందనే విషయం గురించి తెలుసుకుందాం. ఈ రెండు వేల ఇరవై జనవరి నెలలో ఈ సింహరాశి వాళ్ళకి ముఖ్యంగా సింహరాశి అనగానే మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ప్రథమ పాదం వరకు అంటే మొదటి పాదం వరకు ఉన్నటువంటి దాన్ని సింహరాశి కింద పరిగణిస్తాం. ఈ సింహరాశి వాళ్ళకి ప్రధాన గ్రహాలైనటువంటి రాహు లాభస్థానమైన మిథున రాశిలో, పంచమ స్థానమైనటువంటి ధనుసులో గురుశని కేతువులు సంచారం చేస్తున్నారు. ఇక మిగిలినటువంటి గ్రహాలు రవిబుధ శుక్రులు వరుసగా ధనుసులో, మకరంలో, కుంభంలో సంచారం చేయటం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తోంది. అయితే ఈ సింహరాశి వాళ్ళకి జనవరి నెలలో ఉన్న గ్రహస్థితుల్ని పరిశీలించగా అన్ని వ్యవహారాల్లోనూ విజయం లభిస్తుంది. గ్రహ సంచారం అనుకూలంగా ఉంది. అన్ని రంగాల వారికి అనుకూలంగా ఉంది. అంటే ఇక్కడ విద్యార్థుల దగ్గర నుంచి, ఉద్యోగస్తుల దగ్గర నుంచి, వ్యాపారస్తులు, రాజకీయ నాయకులు, స్త్రీలు, పురుషులు అందరికీ కూడా అందరికీ ఈ జనవరి మాసం అత్యంత అనుకూలమైనటువంటి గ్రహస్థితి నడుస్తోంది. సంతానం కోరుకునే వాళ్ళకి ఈ మాసం సంతాన యోగ్యమైన కాలంగా గోచరిస్తోంది. స్త్రీ సంతానం మంచి అభివృద్ధి దశలో, అభివృద్ధి స్థితిలో ప్రయాణం చేస్తోంది. అలాగే ఈ సింహరాశి వాళ్ళకి ఎవరికైతే పురుష సంతానం అంటే కొడుకులు ఉంటారో వాళ్ళ విషయంలో మాత్రం జ్యేష్ఠ సంతానం విషయంలో కొద్దిపాటి జాగ్రత్తలు అవసరం. అలా కాకుండా ఆడపిల్లలు ఎవరైతే, కూతుళ్ళు ఎవరికైతే ఉంటారో ఈ సింహరాశి వాళ్ళకి వాళ్ళకి మంచి యోగ్యమైనటువంటి కాలంగా గోచరిస్తోంది. సంతానం పురోభివృద్ధిని చూసి సంతోషపడేటువంటి స్థితిగా గ్రహస్థితి నడుస్తోంది. అయితే అన్ని రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు అంటే ఇందాక నేను చెప్పినట్లుగా ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, రాజకీయ నాయకులు, వ్యాపారాల్లో కూడా అన్ని రకాల వాళ్ళు, అలాగే స్వతంత్ర వృత్తుల వాళ్ళు అంటే లాయర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు, స్వతంత్ర వృత్తి వాళ్ళు అంటే చిన్న చిన్న చేతి పనులు చేసే వాళ్ళ దగ్గర నుంచి బిల్డర్సు, కాంట్రాక్టర్సు అందరికీ కూడా ఈ మాసం ఆర్థిక అభివృద్ధి చాలా బాగుంది. ఆర్థికంగా ఆదాయ వనరులను పెంచుకోగలుగుతారు. కొత్త కొత్త ఆదాయ మార్గాల్ని అన్వేషిస్తారు. భాగస్వామ్య వ్యాపారాలన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. నూతన భాగస్వాములతో నూతన వ్యాపారాలన్నీ ప్రారంభించేటువంటి రోజులుగా ఈ మాసం చెప్పబడుతోంది. అయితే ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో ముఖ్యంగా సింహరాశి వాళ్ళకి చెప్పదగిన మరొక ముఖ్యమైన సూచన ఏంటంటే మీ మాట కొనసాగటం, రాజకీయ నాయకులకి రాజకీయ యోగం కలగటం, నూతన పదవులు రావటం, నామినేటెడ్ పోస్టులు రావటం, ఇటువంటి మంచి విషయాలన్నీ కూడా ఈ మాసంలో జరిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ రెండు వేల ఇరవై మొత్తం కూడా ఈ శుభ ఫలితాలు ఎక్కువగా కనపడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అయితే జనవరి పదిహేనో తారీఖు నుంచి కొద్దిగా స్త్రీమూలక తగాదాలు, స్త్రీమూలక ఇబ్బందులు, ఆడవాళ్ళ రీత్యా గొడవలు రావడం అనేటువంటిది జరిగే సూచనలు ఉన్నాయి కనుక ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే సింహరాశి వాళ్ళు వాళ్ళని మిగతా వాళ్ళు దెబ్బ కొట్టడం అనేటువంటిది జరగదు. వాళ్ళ స్వయంకృతాపరాధాల నుంచి వాళ్ళంటే వాళ్ళు స్వయంగా చేసినటువంటి తప్పుల నుంచి బయటపడటం చాలా కష్టమవుతుంది. షూరిటీ సంతకాలు పెట్టద్దు. మధ్యవర్తి పరిష్కారాలకి కొంచెం దూరంగా ఉండటం చెప్పదగిన సూచన. వీళ్ళ విషయంలో ఏవైనా సరే మధ్యవర్తి పరిష్కారాలు, సెటిల్మెంట్లు ఏమన్నా ఉండేటట్లయితే వీళ్ళకి అనుకూలంగా పూర్తవుతాయి. కోర్టు వ్యవహారాలన్నీ కూడా తీర్పులన్నీ వీళ్ళకి అనుకూలంగా వస్తాయి. ఈ శుభ ఫలితాలన్నింటినీ కూడా సింహరాశి వాళ్ళు ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో పొందుతారు. వాటికి సంబంధించిన నాంది ప్రస్తావనగా జనవరి మాసంలో దాని తాలూకు శుభ సూచనలన్నీ కూడా ఈ మాసంలో గోచరిస్తున్నాయి. అలాగే ఈ సింహరాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వ్యసనాల జోలికి పోవద్దు. వ్యసనాల జోలికి పోయేటట్లయితే ఆర్థికాభివృద్ధి కొంచెం కుంటుపడే పరిస్థితి గోచరిస్తోంది. రుణాలు పెరుగుతాయి. కనుక ఈ మద్యం తాగటం, స్త్రీ వ్యసనం వంటి వాటికి ఈ సింహరాశి వాళ్ళు ఎంత దూరంగా ఉంటే ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో అంత అభివృద్ధి పథంలో సింహరాశి వాళ్ళు దూసుకెళ్లేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఇక ఈ జనవరి నెలలో సింహరాశి వాళ్ళకి ఆహార విహార నియమాల్లో జాగ్రత్తలు పాటించాలి. ఒకవేళ అటువంటివి కనుక పాటించకపోయినట్లయితే కొద్దిపాటి జీర్ణాశయ సంబంధమైన సమస్యలు, బీపీ వంటి సమస్యలు, అలాగే జాయింట్ పెయిన్స్ వంటివి ఇబ్బంది పెట్టే పరిస్థితి గోచరిస్తోంది. అలాగే నలభై నలభై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళు అనవసరమైనటువంటి రిస్కులు తీసుకోవటం ఈ సింహరాశి వాళ్ళకి అంత మేలు కలిగించేటువంటి అంశం కాదు. అంటే నలభై ఐదు సంవత్సరాలు దాటినటువంటి సింహరాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ బీపీ వంటి అంటే రక్తపోటు వంటి సమస్యలు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ఎవరైతే కొంచెం వృద్ధులు ఉంటారో వాళ్ళు ఎప్పటికప్పుడు ఈ బీపీ, షుగరు, కార్డియాలజీ ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్కి సంబంధించినటువంటి సమస్యలు ఏవైనా సరే తలెత్తినట్లయితే నిర్లక్ష్యం చేయకుండా తొందరగా వైద్య సలహాలను తీసుకోవాలి, తగిన జాగ్రత్తలు పాటించాలి. మరీ ముఖ్యంగా సింహరాశి వాళ్ళకి చెప్పదగిన ముఖ్యమైన సూచన ఏంటంటే ఆహార విహార నియమాలు తప్పనిసరిగా పాటించండి. యోగా, మెడిటేషన్, ధ్యానం వంటివి ప్రాక్టీస్ చేసేటట్లయితే అనేక రకాలైన రుగ్మతలు కూడా ఈ సింహరాశి వాళ్ళకి అదుపులోకి వచ్చేటువంటి సూచనలు తప్పకుండా ఉంటాయి. కనుక ఈ నియమాలన్నింటినీ కూడా ఈ సింహరాశి వాళ్ళు పాటించాలి. ఇక సింహరాశి వాళ్ళకి ఎవరైతే విదేశీయానాని కోసం ప్రయత్నం చేస్తున్నారో అలాగే వాళ్ళకి విదేశీయాన ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. విదేశీ యానం చేస్తారు. వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి వాటి కోసం అప్లై చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మంచి శుభ ఫలితాలు ఈ మాసంలో గోచరిస్తున్నాయి. అంటే ఆ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. అలాగే ఈ ఎవరికైతే శని మహర్దశ, ఈ సింహరాశిలో ఉన్న వాళ్ళకి శని మహర్దశ, శని అంతర్దశ, శని విద్ద విదశలు జరిగేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ వ్యక్తిగత జాతకరీత్యా వాళ్ళు ఆరోగ్యపరంగా కానీ అలాగే ఆర్థిక పరంగా కానీ కొన్ని జాగ్రత్తలు పాటించాలి. వాళ్ళు ఆంజనేయ స్వామికి వాళ్ళ దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి మందిరానికి వెళ్ళి సింధూరంతో పూజ చేయించాలి. ఆ పూజ చేయించిన సింధూరాన్ని నుదుటిన ధరించాలి. అలాగే స్వామివారికి సింధూరం పూయించి ఆ సింధూరాన్ని నుదుటిన ధరించడంతో పాటుగా వాళ్ళ ఇంటి గుమ్మానికి, ప్రధాన గుమ్మానికి కనుక ఒక బొట్టుగా పెట్టగలిగితే ఈ సింహరాశి వాళ్ళకి తగిలేటువంటి నరదృష్టి, అలాగే గృహానికి తగిలేటువంటి దృష్టి దోషం, అకారణమైనటువంటి రోగాలు, డాక్టర్లకు అంతు అంతు చిక్కనటువంటి వ్యాధులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా సునాయాసంగా తొలగిపోతాయి. కనుక సింహరాశి వాళ్ళందరూ కూడా ఈ ఒక్క విషయంలో కాస్త జాగ్రత్త తీసుకునేటట్లయితే అన్ని రకాల ముందంజలో ఉండగలుగుతారు. కారణం ఏంటంటే గ్రహస్థితులన్నీ కూడా ఈ మాసం ముఖ్యంగా సింహరాశి వాళ్ళకి అనుకూలంగా ఉన్నాయి. ఇకపోతే సింహరాశి స్త్రీల విషయానికి వచ్చేటప్పటికీ కుటుంబంలో వీళ్ళదే పైచేయి అవుతుంది. సంతాన పురోభివృద్ధి బాగుంటుంది. సంతానం యొక్క అభివృద్ధిని చూసి చాలా సంతోషిస్తారు. అలాగే ఈ జ్యేష్ఠ సంతానం విషయంలో ముఖ్యంగా సింహరాశి వాళ్ళకి జ్యేష్ఠ సంతానం గనక కొడుకు అయ్యేటట్లయితే, అంటే పుత్ర సంతానం అయ్యేటట్లయితే వాళ్ళ విషయంలో కొద్దిపాటి జాగ్రత్తలు పాటించండి. మిగతా వాళ్ళకి అంటే కూతుళ్ళు ఉన్న వాళ్ళకి, అలాగే పుత్రికా సంతానం ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ మాసం చాలా యోగ యోగదాయకంగా ఉంటుంది. వాళ్ళ నుంచి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. చక్కటి విజయపథంలో పిల్లలందరూ దూసుకుపోవటం, వాళ్ళ విద్య ఉద్యోగాలన్నీ కూడా చక్కగా ఉండటం అనేటువంటిది అత్యంత శుభపరిణామంగా గోచరిస్తోంది. సింహరాశి వాళ్ళ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. వివాహాలు, వివాహ ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అత్యంత వివాహ యోగ్యమైన కాలంగా ఈ మాసం చెప్పబడుతోంది. ఆ పునర్వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకు కూడా మంచి వివాహ యోగ్యమైన కాలంగా చెప్పబడుతోంది. అయితే ఎవరికైతే భార్యాభర్తల మధ్య విభేదాలు కొద్దిగా ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి ఉందో వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకాల రీత్యా ఆ సింహరాశి వాళ్ళు మాత్రం కొద్దిపాటి ఇబ్బందులకు గురవుతారు. డైవర్స్ దాకా వెళ్ళేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. అటువంటి స్థితి వచ్చినప్పుడు ఈ శుక్రగ్రహ శాంతి కనుక చేసుకునేటట్లయితే, అంటే ఈ శుక్రగ్రహానికి సంబంధించి బొబ్బర్లు దానం ఇవ్వటం, అలాగే శుక్రగ్రహ జపం హోమం చేయించుకోవటం కనుక చేసేటట్లయితే ఈ వైవాహిక సంబంధమైన దోషాలు ఏవైతే ఉంటాయో అవి తొలగిపోతాయి. అంతేకాకుండా ఒక ఇరవై శుక్రవారాల పాటు మహాలక్ష్మి పూజ కనుక చేయగలిగితే వీళ్ళకి ఈ వైవాహిక సంబంధమైన దోషాలు తొలగిపోయి అన్యోన్య దాంపత్యం అనేటువంటిది ఏర్పడేటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. అయితే వ్యక్తిగత జాతకరీత్యా ఈ విభేదాలు ఉన్న వాళ్ళు మాత్రం నేను చెప్పిన ఈ పరిహారాన్ని పాటించండి. మిగిలిన వాళ్ళకి బాగుంది, వాళ్ళు ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. ఇక ఈ సింహరాశి స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి బీపీ కానీ, గైనకాలజీ ప్రాబ్లమ్స్ కానీ, నడుం నొప్పి, తలనొప్పి వంటివి ఇబ్బంది పెట్టే పరిస్థితులు గోచరిస్తున్నాయి. కంటికి సంబంధించిన సమస్యలు, పంటికి సంబంధించిన సమస్యలు కూడా ఈ సింహరాశి వాళ్ళని మాసంలో ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇలా అనారోగ్య సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇందాక నేను చెప్పినట్లుగా హనుమాన్ సింధూరం అంటే హనుమంతుడికి సింధూరం పూయించడం అనేటువంటిది కనుక ప్రతి శనివారం చేయించగలిగితే ఈ అనారోగ్య బాధల నుంచి బయటకు వస్తారు, శత్రు బాధల నుంచి బయటకు వస్తారు. కనుక ఈ రెమెడీని పాటించండి. ఇక ఎవరైతే కాంట్రాక్టర్స్, బిల్డర్స్ ఉంటారో వాళ్ళకి నూతన భాగస్వాములతో నూతన కాంట్రాక్ట్స్, నూతన వ్యాపారాలు ప్రారంభమవుతాయి. అవన్నీ కూడా విజయపథంలో ముందుకెళ్ళేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఇక ఈ సింహరాశి వాళ్ళకి అనుకూలమైనటువంటి తేదీలుగా ఈ జనవరి నెలలో ఒకటి, రెండు, నాలుగు, ఏడు, తొమ్మిది, పది, పదకొండు, పదమూడు, పదహారు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై రెండు, ఇరవై ఐదు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఈ తేదీల్లో ముఖ్యమైన కార్యక్రమాలు చేయండి, ప్రముఖుల్ని కలవండి. వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ తేదీల్లో కనుక చేసేటట్టయితే మంచి శుభ ఫలితాలు ఉంటాయి. కోరిక అనేటువంటిది తీరుతుంది, వీళ్ళ స్థాయికి తగ్గ సంబంధాలు వస్తాయి, చక్కగా కుదిరేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. అలాగే ప్రతికూలమైన తేదీలుగా ఐదు, ఎనిమిది, పద్నాలుగు, పదిహేడు, ఇరవై మూడు, ఇరవై ఆరు చెప్పబడుతున్నాయి. ఏవైనా కార్యక్రమాలు ఈ తేదీల్లో చేయవలసి వస్తే నేను ఇందాక చెప్పినటువంటి అనుకూలమైన తేదీల్లోకి ఏదో ఒక కారణం చెప్పి పోస్ట్ పోన్ చేసుకోండి. శుభమైన ఫలితాలని పొందడానికి ప్రయత్నం చేయండి. ఇక అనుకూలమైన అదృష్ట వారాలుగా ఆదివారం, మంగళవారం, గురువారం అని చెప్పబడుతున్నాయి. అలాగే అదృష్ట వర్ణాలుగా గోల్డ్ కలర్, తేనె రంగు అంటే బంగారపు వర్ణము, తేనె రంగు వంటి వాటి వంటి రంగుల్ని మీ గ్యాడ్జెట్స్లో కానీ, వాహనాలకి కానీ, అలాగే ఇంటికి కానీ వాడండి. వీటికి సంబంధించినటువంటి కలర్స్ని కనుక వాడగలిగితే మీకు మంచి రాజయోగాన్ని తెచ్చిపెడతాయి. కనుక ఈ మాసంలో నేను చెప్పినట్లుగా నూతన గృహ వాహనాలను కూడా కొనుగోలు చేస్తారు. కొత్త భూముల్ని, స్థిరాస్తుల్ని కొనుగోలు చేస్తారు. కొనుగోలు చేసిన స్థిరాస్తుల విలువలు పెరుగుతాయి. కాబట్టి మీరు కొనుగోలు చేసినటువంటి వాహనాలకి ఈ పైన వచ్చేటువంటి నెంబర్స్ అంటే ముఖ్యంగా ఒకటి, రెండు, నాలుగు, ఏడు, తొమ్మిది టోటల్ వచ్చేటట్టుగా చూసుకోండి. ఈ రంగులు ఉండేటట్లుగా వాటిలో కనుక చూసుకునేటట్లయితే మీకు అవి మంచి అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. అలాగే వాటి మీద ఏ ఏ వ్యవహారం మీద వెళ్ళినా సరే మీకు విజయం లభిస్తుంది, ఆర్థికంగా పరిపుష్టి కూడా లభిస్తుంది. సింహరాశి వాళ్ళందరూ కూడా నేను చెప్పిన సూచనలు పాటించండి. అలాగే ముఖ్యంగా భార్యతో విభేదాలు పెట్టుకోవద్దు. భార్యతో విభేదాలు పెట్టుకునేటట్లయితే ఆర్థికంగా నష్టపోతారు. ఇక నలుపు రంగు, నీలం రంగు మాత్రం సింహరాశి వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ వాడద్దు. ఇక గురువు యొక్క ఆశీర్వచనం తీసుకోండి. మీ దగ్గరలో ఉన్న రాఘవేంద్ర స్వామి, సాయిబాబా గారు, దత్తాత్రేయ స్వామి వారి మందిరానికి వెళ్ళండి. ఆ ఆ స్వామివార్లకి ఆ మందిరంలో వీలైనన్ని డొనే డొనేషన్స్ ఇవ్వండి. లేని పక్షంలో చేతనైనంత సేవ చేయండి. సేవ చేయడానికి డబ్బుతో పని లేదు కనుక సేవ చేయండి. గురువు యొక్క అనుగ్రహాన్ని కనుక మీరు సంపాదించగలిగితే మీకు సంతాన పురోభివృద్ధి బాగుంటుంది, ఆర్థికాభివృద్ధి కూడా బాగుంటుంది. ఈ సింహరాశి స్త్రీలు చక్కగా సువర్ణాభరణాలను కొనుగోలు చేస్తారు. ఈ కొనుగోలు చేసిన సువర్ణాభరణాలని మంచి ముహూర్తంలో ధరించేటట్లయితే అవి రెట్టింపు అవుతాయి. కాబట్టి నేను చెప్పినటువంటి సూచనలను పాటించి సింహరాశి వాళ్ళందరూ చక్కగా అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో, మంచి ధనకనక వస్తు వాహనాలతో, మంచి రాజకీయ పదవులతో చక్కగా ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.